ప్రముఖ తెలుగు కవి, విమర్శకుడు, సాహిత్యవేత్త గుంటూరు శేషేంద్ర శర్మ గారి వర్ధంతి నేడు. యుగ కవిగా పిలువబడే శేషేంద్ర శర్మ గారు 50కి పైగా రచనలు చేశారు. అవి ఇంగ్లీష్, ఉర్దూ, బెంగాలీ, హిందీ, నేపాలీ మరియు గ్రీకు భాషల్లో అనువదించబడ్డాయి. నా దేశం, నా ప్రజలు మరియు కాలరేఖ రచనలు ఆయనకు ఎంతో పేరు తీసుకొచ్చాయి. సాహిత్య రంగానికి ఆయన చేసిన కృషికి నోబెల్ సాహిత్య బహుమతికి భారతదేశం నుండి నామినేట్ చేయబడిన రెండో వ్యక్తి శేషేంద్ర శర్మ గారు. తెలుగు సాహిత్యానికి ఆయన చేసిన కృషికి జ్ఞానపీఠ అవార్డుకి నామినేట్ చేయబడ్డారు. ఆయన సాధించిన విజయాలకు గౌరవంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం రాష్ట్రేందు అను బిరుదును ప్రదానం చేసింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది ఒకే ఒక సినిమా పాటను రాశారు. నా గొంతు నా ప్రజలకు దానం. నా జాతి నా భాషకు ప్రాణవాయువు. నేను రక్త ప్రవక్తను అని చెప్పిన గుంటూరు శేషేంద్ర శర్మ గారికి మరణం లేదు.